ఆహా, అన్నా అంటే నేనున్నానంటాడు,
అన్నా అంటే నేనున్నా అంటాడు.
ఆపదలో ఉంటే
ప్లాట్లు అయిపోతాయి కదా, అయిపోగానే నెక్స్ట్ ఆలోచన మాత్రం ముఖ్యంగా భువనగిరి మున్సిపాలిటీలో ప్లాట్లు లేని వాళ్ళకి ప్లాట్లు ఇప్పించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా ప్లాట్లు లేని వాళ్ళు ఉంటారు చూడు, ప్లాట్లు ఇప్పించాల్సిన అవసరం ఉంటది. దాని మీద ప్రభుత్వం నుంచి పైకెళ్ళే స్పందన రావాలి మనకు. ఎందుకంటే ఎక్కడెక్కడ మనం మనం చేసుకోవడం కరెక్ట్ కాదు.
మన అనిలన్నా
ఇంట్లో మనిషి లెక్క ఉంటాడో మన అనిలన్న, కంట్ల పెట్టి చూసుకుంటాడో మన అనిలన్న.
అరే ఇంట్లో మనిషి లెక్క ఉంటాడో మన అనిలన్న, కంట్ల పెట్టి చూసుకుంటాడు కుంభమనీలన్న.
ఇంట్లో మనిషి లెక్క ఉంటాడో మన అనిలన్న, కంట్ల పెట్టి చూసుకుంటాడో మన అనిలన్న.
ఆహా, భువనగిరి పల్లెలన్నీ మెచ్చినవాడు, మన గడపలల్ల పండుగలా వచ్చినవాడు,
మన గడపలల్ల పండగలా వచ్చినవాడు.
ఓహో, పదవున్నా లేకున్నా సేవ చేసిన ప్రజల పక్షమంటూ మన ముందు నిలిసెనా.